అనుకుంటానా. ఇది మూడోది. స్కూటీ వాళ్ళు కానీ రాకపోతే స్కూటీ వచ్చేసిందమ్మా మీకు. కంగ్రాచులేషన్స్. రేపు రండి అమ్మా, రేపు తీసుకోండి.
నాగేంద్ర, నిమిష, కె రిహాన్,
సిఎంఆర్లో ఎక్స్ప్రెస్ డ్రా జరగడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ సిఎంఆర్ బ్రాంచెస్ ఇంచుమించు 50 సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 40 బ్రాంచులు ఉన్నాయి. అదేవిధంగా చందన ఒక 40 బ్రాంచులు ఉన్నాయి. ఇంచుమించు 100 బ్రాంచుల వరకు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించున్నారు. వారు డైమండ్స్ కానీ, బంగారు ఆభరణాలు కానీ, అదేవిధంగా బట్టల దుకాణము చీపెస్ట్ రేట్లలో తరుగులు, కూలీలు తక్కువతో బంగారు నగలు ఇవి చేయించి పేరు ప్రఖ్యాతులు గడిస్తున్నారు. ప్రతిరోజు డైలీ డ్రా ఉంటుంది, వీక్లీ డ్రా ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో వస్త్ర వ్యాపార రంగంలోనూ ఇటు బంగారు ఆభరణాల వ్యాపారంలోనూ మకుటం లేని మహారాజులాగా తొలి నుంచి ఈ రంగంలో నిష్ణాతులై ఉండి ధరలు తక్కువ, మన్నిక ఎక్కువ ఇస్తూ ఆంధ్ర అటు తెలంగాణలో ప్రజల ఆదరాభిమానాలను చూరగొంటూ ఈరోజు కూడా 50 సంవత్సరాల క్రితం స్థాపించిన అదే ఓపిక, అదే అంకిత భావంతో ఈరోజు ఈ రంగంలో వారు ఉంటూ ప్రజలకు ఇటువంటి శుభ సందర్భాల్లో మంచి గిఫ్ట్స్ ఇస్తూ వ్యాపారాన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ ప్రజలకు దగ్గరగా ఉంటూ ఈ రంగాల్లో ఈరోజు కూడా వాళ్ళు పేరు ప్రఖ్యాతులు తెస్తూ అనేక మందికి ఉద్యోగాలు కల్పిస్తూ ఈరోజు నంబర్ 1గా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. వారికి అభినందనలు.
మన nellore ప్రజానీకానికి మా క్రిస్మస్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుతూ మా చందన స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా మా చందన మోహన్ రావు గారు ఈ చందన సంవత్సరం స్థాపించడం జరిగింది. అలాగే దినదిన అభివృద్ధి చెందుతూ సిఎంఆర్ మరియు మన nellore లో కంచి కామాక్షి సిఎంఆర్, అలాగే ఈ రోజున సూళ్ళూరుపేటలో చందన అన్న బ్యాండ్తో మేము ఈ షాప్ను ప్రారంభించడం జరిగింది. అలాగే మా 50 సంవత్సరాలు మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకుల దేవుళ్ళకి, అలా మా కస్టమర్ దేవుళ్ళు అందరికీ మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మార్కెట్లో మా చందన అంటే బ్యాండ్, ఒక బ్యాండ్ మా చందనకి ఉన్నదంటే 50 సంవత్సరాలు నిత్యం నూతనంగా ఏనాడు తరగని ఆదరణతో మమ్మల్ని ఆదరిస్తున్న ఈ nellore ప్రజానికి కాకుండా ఎన్నో షాపులు వచ్చినాయి, కానీ మా చందనను ఆదరిస్తున్నారు మా సిఎంఆర్ని.
చందన సిఎంఆర్ ఈ ఏడాది ప్రవేశపెట్టిన ఎక్స్ప్రెస్ సేల్ని అత్యంత విజయవంతంగా ఆదరిస్తున్న సింహపురి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే అత్యంత తక్కువ ధరకు అత్యంత నాణ్యమైన వస్త్రాలను, బంగారు ఆభరణాలను ఇవ్వడమే చందన ధ్యేయం. చందన 50 సంవత్సరాల క్రితము మోహన్ రావు గారు స్థాపించారు. దినదినాభివృద్ధి చెందుతూ దగ్గర దగ్గర 100 బ్రాంచులు ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. ఇంత గొప్పగా ఏర్పాటు చేసినందుకు చందన సంస్థలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాని ప్రజలు అత్యంత ఆదరిస్తున్నారు. ఈ ఆదరణలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ ఎక్స్ప్రెస్ సేలు పెట్టడం వల్ల మాకు వచ్చే ఆదాయంలో, సంస్థకు వచ్చే ఆదాయంలో కొంత భాగము కస్టమర్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి పండగలకు కానీ ఇట్లాంటి అకేషన్లకంతా కూడా ఈ గిఫ్ట్లు పెట్టడం జరుగుతుంది.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి మలేషియా ట్రిప్.
Bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.